శ్రీమన్నారాయణ స్వామీజీకి నమస్కారం. మీ అందరికీ నా నమస్కారాలు. ఉన్నారు కదా. ఈరోజు శ్రీ రామోజీరావు గారు ఆయుసు పూర్తి అయింది కాబట్టి ఈ మంచి రోజు శ్రీమత్ రామానుజర్ పుట్టిన ఆ నక్షత్ర తిరువాదిరలో పోయింది కాబట్టి ఆయన దేవుడు పాదాల దగ్గర ఉన్నారని అది నిరూపణమవుతుంది. రామోజీరావు గారు వచ్చి ఎన్నెన్నో యంగ్స్టర్స్ ఇన్స్పిరేషన్ సోర్స్గా ఉన్న వ్యక్తి. ఆయన ఆత్మశాంతి కోసం శ్రీ రామానుజుని, శ్రీమత్ రామానుజుని నేను ప్రార్థిస్తున్నాను. ఈ రోజులో ఈ కంప్లీట్ ఈ మ్యూజిక్ ప్రోగ్రామ్ అని ఆయనకి ట్రిబ్యూట్గా నేను చేస్తున్నాను, అంతే.